బీజేపీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయటం లేదని బీఆర్ఎస్ mla kp vivekananda మండిపడ్డారు. ఆయన ఆదివారం telangana భవన్లో మీడియాతో మాట్లాడుతూ కేంద్ర మంత్రి bandi sanjay చేసిన వ్యాఖ్యలపై ఫైర్ అయ్యారు. నిరుద్యోగులు రోడ్డెక్కుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. బీజేపీ నాయకులు అసలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదు. కేంద్ర సహాయ మంత్రి bandi sanjay ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. bandi sanjay కేంద్ర సహాయ మంత్రి కాదు, సీఎం రేవంత్ రెడ్డికి సహాయ మంత్రిగా మారాడు. bandi sanjay రేవంత్ రెడ్డికి కోవట్టుగా మారారని అన్నారు. ఇక కాంగ్రెస్ బీజేపీ బంధం అసెంబ్లీ వేదికగా బయటపడింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యేలను పొగుడుతూ మాట్లాడాడు. ఢిల్లీలో కుస్తీ, గల్లీలో దోస్తీ కాంగ్రెస్ బీజేపీ పని. ఈ రెండు పార్టీలకు చెరో ఎనిమిది పార్లమెంట్ స్థానాలు ప్రజలిచ్చారు. ఇస్తే రాష్ట్రానికి ఏం తెచ్చారు? కేసీఆర్ అరెస్ట్ చేయాలని అంటున్నారని bandi sanjay అన్నారు. ఇక ఎందుకు కేసీఆర్ అరెస్ట్ చేయాలి? రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు కేసీఆర్ అరెస్ట్ చేయాలా? ఈ నెల రెండో తేదీన సుంకిశాల ప్రమాదం జరిగింది. సుంకిశాల ప్రమాదం చిన్నదిగా చూపుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకు ఆ కాంట్రాక్ట్ కంపెనీని బ్లాక్ లిస్ట్ లో పెట్టడం లేదని అన్నారు. ఇక bandi sanjay శనివారం బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో చిట్చాట్లో మాట్లాడుతూ సీఎం రేవంత్ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. కేటీఆర్ ను ఖచ్చితంగా జైల్లో వేస్తారు. ఒకవేళ కేటీఆర్ ను జైల్లో పెట్టకపోతే బీజేపీ నుంచి పెద్ద యుద్ధమే ఉంటుంది. బీఆర్ఎస్ పాలనను మా కేడర్ మర్చిపోదు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అనే ప్రసక్తే లేదు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ను ఎదుర్కొనే శక్తి బీజేపీ కేడర్కు ఉందని అన్నారు.